Hi friends, welcome to my channel. Mega power star Ram Charan కథానాయకుడిగా రచ్చ, అలాగే మాస్ మహారాజా రవితేజ హీరోగా బెంగాల్ టైగర్ సినిమాలకు దర్శకత్వం వహించిన టాలెంటెడ్ తెలుగు డైరెక్టర్ సంపత్ నంది ఆయన ఇంట తీవ్ర విషాదం అయితే నెలకొందండి. ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఈ వీడియోని చాలా మందికి షేర్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సంపత్ నంది తండ్రి నంది కృష్ణయ్య నవంబర్ 25వ తేదీ అంటే మంగళవారం రోజు రాత్రి కన్నుమూశారు. ఆయన వయస్సు 73 సంవత్సరాలు అయితే ఉందండి. తెలంగాణలోని ఓదెల సంపత్ నంది స్వస్థలం. తండ్రి అక్కడే నివాసం అయితే ఉంటున్నారని తెలిసింది. వయస్సు రీత్యా వచ్చిన ఆరోగ్య సమస్యల కారణంగా నంది కృష్ణయ్య తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులైతే తెలిపారు. ఇక వరుణ్ సందేశ్ హీరోగా నటించిన ఏమైంది ఈ వేళతో దర్శకుడిగా సంపత్ నంది కెరీర్ అయితే మొదలైంది. తర్వాత రచ్చ, గాలిపటం అయితే చేశారు. ఇక మ్యాచో స్టార్ గోపిచంద్ హీరోగా చేసిన గౌతమ్ నందా, సిటీ మార్ సినిమాలతో స్టైలిష్ ఫిలిం మేకర్ అనిపించుకున్నారండి. ఈ ఏడాది తమన్నా ప్రధాన పాత్రలో నిర్మించిన ఓదెలా 2తో నిర్మాతగా, రచయితగా భారీ విజయం అయితే అందుకున్నారు. ప్రస్తుతం శర్వానంద్ హీరోగా భోగి చిత్రానికి దర్శకత్వం అయితే వహిస్తున్నారు. అలాంటి గొప్ప డైరెక్టర్ వాళ్ళ తండ్రి మనకి కన్నుమూయడం చాలా బాధాకరం. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.